ప్రసిద్ధ భారతీయ మసాలా brand ఎవరెస్ట్ ఫిష్ curry, MDH company తయారు చేసిన మసాలా దినుసుల్లో క్యాన్సర్ కారక పురుగు మందు ఇథిలీన్ ఆక్సైడ్ అవశేషాలు ఉన్న కారణంగా ఆ రెండు కంపెనీల విక్రయాలను హాంకాంగ్ తాజాగా నిషేధించింది. ఇండియాలో పాపులర్ మసాలా బ్రాండ్ అయిన ఎవరెస్ట్కు, ఎండిహెచ్ ప్రైవేట్ లిమిటెడ్కు హాంకాంగ్లో ఎదురు దెబ్బ తగిలింది. ఈ మసాలాల్లో మోతాదుకు మించి పురుగు మందు అవశేషాలు ఉండడంతో వీటిని రీకాల్ చేయాలని ఆయా కంపెనీలకు హాంకాంగ్ ఆదేశించింది. ఇటీవల సింగపూర్ కూడా ఎవరెస్ట్ చేపల మసాలా కర్రీని ఇదే కారణంగా తమ దేశంలో అమ్మరాదని నిర్ణయించింది. ఈ మేరకు సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ మసాలా ప్యాకెట్లను రీకాల్ చేయాలని ఆదేశించింది. కేవలం ఎవరెస్ట్ మసాలాలోనే కాదు, ఎండిహెచ్ గ్రూప్ తయారు చేసిన మద్రాస్ కరివేపాకు, సాంబార్ మసాలా పౌడర్, కరివేపాకు పొడి ఈ మూడు మసాలా మిశ్రమాలలో ఇథిలీన్ ఆక్సైడ్ ఉందని గుర్తించినట్లు హాంకాంగ్ ఆహార భద్రతా కేంద్రం ప్రకటించింది. హాంకాంగ్ దేశంలోని ప్రముఖ పర్యాటక రాష్ట్రం సిమ్ షా సుయిలోని మూడు రీటైల్ అవుట్లెట్ల నుండి వీటి నమూనాలను సిఎఫ్ఎస్ సేకరించింది. ఈ నమూనాలలో పురుగుమందు ఇథిలీన్ ఆక్సైడ్ ఉన్నాయని సిఎఫ్ఎస్ సంబంధిత విక్రేతలకు సమాచారం అందించింది. తక్షణమే వీటి అమ్మకాలను నిలిపివేయాలని, ఆ ఉత్పత్తులను షాపుల నుంచి తొలగించాలని వారికి సూచించింది.